Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ కనిపించకపోయినా రిషి సార్ మిస్ అయ్యారని ఫీల్ అయినా త్వరలోనే గీతా శంకరం మూవీతో రాబోతున్నారన్న సంగతి నిన్న ఉగాది రోజున చాలా చాలా స్టిల్స్ అన్నీ కూడా గీతా శంకరం మూవీలో పెట్టడంతో ఓ క్లారిటీ వచ్చింది. షూటింగ్ శరవేగంగా జరుగుతుందని, సార్ షూటింగ్లో ఉంటున్నారన్న విషయం కూడా క్లారిటీ వచ్చింది. అయితే సార్కి సంబంధించి షూటింగ్ పిక్స్ అవి ఇప్పటివరకు పెట్టకపోవడానికి కారణం ఖచ్చితంగా గ్యామ్ సీరియల్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీరియల్లో కనిపించకుండా సినిమాలో సంబంధించిన స్టిల్స్ పెడుతూ ఉంటే మూవీకి ప్రిఫరెన్స్ ఇచ్చి సీరియల్ వదిలేశారంటూ ఇప్పటికే చాలామంది చాలా చాలా రూమర్స్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. ఆ రూమర్స్ మరింత స్ప్రెడ్ అయ్యి ఆ రిషి సార్ కెరియర్కి ఏమాత్రమైనా ఇబ్బంది కలిగించే ఛాన్స్ ఉందనే ఉద్దేశంతో ఇప్పటివరకు కూడా దానికి సంబంధించిన స్టిల్స్ ఏవి బయటికి రాకుండా జాగ్రత్త పడ్డారు గీతా శంకర్ మూవీ టీం. అయితే నిన్న ఒక్క స్టిల్ కాదు, చాలా స్టిల్స్తో మొత్తం గీతా శంకరం మూవీ టీం మొత్తం అద్దరు కొట్టేశారు. అసలు ఆ స్టిల్స్లో రిషి సార్ని చూస్తుంటే ఎప్పుడెప్పుడు మూవీ చూద్దామా అన్నంత ఎగ్జైటింగ్గా ఉంది. త్వరలోనే మూవీ కూడా రిలీజ్ అయితే రిషి సార్ హ్యాపీగా సినిమా హిట్ చేసి ఆయన అలా చూస్తూ ఆ సినిమా ఎప్పుడు వచ్చినా సరే టీవీలో కూడా చాలా చాలా సార్లు చూస్తూ టీఆర్పీ రేటింగ్ అక్కడ కూడా పెంచుదాం మనం. గుప్పెడంత మనసు సీరియల్లో రాకపోతే ఏమైంది, గీతా శంకరం మూవీతో శంకర్ క్యారెక్టర్లో అద్దరిపోయారు రిషి సార్. అసలు ఆ మాస్ లుక్లో అయితే చాలా బాగున్నారు. మనం ఎప్పుడూ కూడా చాలా క్లాస్ లుక్లో గుప్పెడంత మనసు సీరియల్లో చూసాం, కానీ మాస్ లుక్లో శంకర్ క్యారెక్టర్లో గీతా శంకర్లో కూడా అద్దరిపోయారనే నాకైతే అనిపించింది. దానికి సంబంధించిన స్టిల్స్ అన్నీ కూడా ఇక్కడ నేను పెడుతున్నాను చూడండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.